ఓం నమ శివాయ ఛానల్లోకి స్వాగతం అండి. అందరికీ నమస్కారం అండి. అక్టోబర్ 15వ తేదీ బుధవారం నాడు kumbhrashi వారి యొక్క జాతక ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో తెలుసుకుందామండి. మరి kumbhrashi వారి కనుక ఇప్పుడే కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. మరి ఆలస్యం చెయ్యకుండా ఈరోజు ఒక వ్యక్తి అయితే మీ యొక్క రహస్యాన్ని బయట పెట్టబోతున్నారండి. మరి ఇంతకీ ఆ వ్యక్తి ఎవరు? అసలు ఆ వ్యక్తి ద్వారా మీరు ఏ రహస్యాన్ని ఆ వ్యక్తి తెలియపరచబోతున్నారు? అసలు ఆ వ్యక్తికి మీకు ఎటువంటి సంబంధం ఉంది? అలాగే ఈరోజు దినఫలాల ఆధారంగా ఎటువంటి శుభ శుభ వార్తలు మీరు వినబోతున్నారు అనేటువంటి పూర్తి అంశాలన్నిటి గురించి కూడా తెలుసుకుందాం. అలాగే మీరు ఈ రోజున ప్రతికూలమైనటువంటి సమయాన్ని అనుకూలంగా మార్చుకోవడానికి ఏ దేవతారాధన మీకు బాగా మేలు చేస్తుంది అనేది కూడా పూర్తిగా తెలుసుకుందామండి. అయితే ఈ రాశి వారు ఇప్పుడే గనక మన ఛానల్ని చూస్తున్న వారైతే ఛానల్ని సపోర్ట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. వీడియోని పూర్తిగా చూస్తే మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక ఆలస్యం చెయ్యకుండా ఈ రాశి వారి యొక్క పూర్తి జాతక ఫలితాల గురించి అయితే తెలుసుకుందాం. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని, గుణగణాలని కనుక మనం గమనించినట్లయితే ఈ రాశి వారు చాలా అంటే చాలా ఉన్నతమైనటువంటి గౌరవ స్థానాల్లో ఉంటారు. అంటే ఎప్పుడు కూడా ఏంటంటే వీరి ఆలోచనలకు అస్సలు ఎవరికి కూడా అంతుపట్టినంతగా ఎత్తులో వీరు ఉంటారన్నమాట. ఇక మేలు చేసినటువంటి వ్యక్తులను ఎప్పటికీ కూడా గుర్తు చేసుకుంటూ ఉంటారు. అలాగే ఏదైనా కానీ అంటే ఈ రాశి వారిని కూడా కొంతమంది జనాలు ఏంటంటే బాగా వాడుకొని వీరిని అన్ని రకాలుగా వాడుకుంటూ ఉంటారు. కాబట్టి అలా వాడుకోవడానికి ఎక్కువగా వీరిని అంటే ఉపయోగించుకుంటూ ఉంటారు. కాబట్టి అలాంటి వారితో, అలాంటి జనాలతో అభిమానంగా ప్రేమగా అయితే వీరు ఉండాలండి. అయితే వారు మీరు ఉపయోగించుకున్నట్లుగా మీకు కూడా తెలియదు. మీరు ఎప్పుడూ కూడా వారిని ప్రేమిస్తూ ఉంటారు. కానీ వారు ఏంటంటే మిమ్మల్ని అన్ని విధాలుగా ఉపయోగించుకొని వ్యతిరేకిస్తూ ఉంటున్నారు. అంటే మీరు ఏదైనా కానీ అంటే జనం తరపు నుండి బాధలు కష్టాలు ఎక్కువగా ఉన్నాయి అనుకోండి, వారికి ఏదో ఒక విధంగా వారికి సహాయం చేయాలని చెప్పి అనుకుంటూ ఉంటారు. కానీ ఏంటంటే ఆ విషయాన్ని కొంతమంది అర్థం చేసుకోలేక మీ మంచితనాన్ని ఆసరాగా తీసుకొని మిమ్మల్ని ఏదో ఒక రకంగా విధంగా కీడు తలపెట్టాలని చెప్పి చూస్తూ ఉంటారు. అలాంటి వారు ఈరోజు మీకు తారాసపడినటువంటి కాస్త అలాంటి వ్యక్తులకు కొంచెం వీలైతే మీరు దూరంగా ఉండండి. అలాగే వారిని దూరం పెట్టడానికి ప్రయత్నించండి. ఇక వీరికి జనంతో అంటే వీళ్ళతో ఎంత అమాయకత్వంగా ప్రవర్తించినా, ఎంత మంచిగా ఉన్నా కానీ ప్రతి పనిలో కూడా ఏదో ఒక చెడు చెయ్యాలని చెప్పి మిమ్మల్ని ఎక్కువగా వారు చూస్తూ ఉంటారు. కాబట్టి అటువంటి వ్యక్తులను కొంచెం జాగ్రత్తగా కనిపెట్టి ఉండండి. ఇక అనేది మీకు చాలా ఎక్కువగా ఉంది. కాబట్టి మీరు ఎవరైనా కానీ అంటే ఏదైనా ఒక మాట అంటే ఎదుటి వారిని మిమ్మల్ని మోసం చెయ్యాలని చెప్పి చూస్తున్నారు. కానీ భగవంతుడు ఎట్టి పరిస్థితుల్లో కూడా మీకు అన్యాయం జరిగేలాగా కలగకుండా చూస్తూ కనిపెట్టుకుని ఉంటాడు. కాబట్టి ఎదుటి వారు మిమ్మల్ని బాగా ఇబ్బంది పెట్టి రెచ్చగొడుతూ ఉంటారన్నమాట. చాలామంది అంటే ఏదో ఒకటి అనుకుంటూ ఉంటారు. మీరు ఎక్కువగా చూస్తూ ఉంటారు, కోపడుతూ ఉంటారు అని చెప్పి, కానీ మీరు మాత్రం చాలా ప్రశాంతంగానే ఉంటారు. చాలా మంచిగా ఉండడానికి ఎప్పుడు కూడా ప్రయత్నిస్తూ ఉంటారు. అయితే మిమ్మల్ని అంటే ఏదో ఒక విధంగా నలుగురిలో అవమానపరచాలని చెప్పి మీ మీద విషయం కుక్కుతూ కొంతమంది రెచ్చగొడుతూ ఉంటారు. అయితే ఈ విషయాన్ని మీరు అరిచినప్పుడు మరలా మీపై వ్యక్తిత్వంగా కొంత పగలు పెంచుకుంటూ ఉంటారు. మీ మీద దేశాన్ని పెంచుకుంటూ ఉంటారు. తప్పుగా మాట్లాడుతూ ఉంటారు. సమాజంలో మిమ్మల్ని చెడ్డవారిగా చూపించాలనుకుంటూ ఉంటారు. ఇలా మిమ్మల్ని కావాలని చెప్పి ఏదో ఒక విధంగా నలుగురు ముందు మిమ్మల్ని నిందిస్తూ ఉంటారు. కాబట్టి అలాంటి వ్యక్తులను కొంచెం గుర్తించుకోండి, జాగ్రత్తగా వ్యవహరించండి. ప్రతి విషయంలో కూడా ఎదుటి వారిని ఎక్కువగా మీరైతే నమ్మకండి. మీ అతి మంచితనం అలా ఉంటుంది. ఇక ఎదుటి వారితో ఎక్కువగా పరిచయాలు కూడా పెంచుకోవడం మంచిది కాదు. ఎక్కువగా మాట్లాడడం మంచిది కాదు. జనంతో చాలా ఎక్కువగా మాట్లాడకండి. అతిగా మాట్లాడకుండా ఎక్కువగా జనాన్ని జోలికి వెళ్ళకుండా ఉండండి. ఎందుకంటే ఇలా చెబుతున్నామంటే గనక ఒకరి కారణంగా మనకు నష్టం జరగబోతుందంటే ఆ నష్టం నుండి తప్పించుకోవడానికి మనం తప్పించుకోవడానికి చేసేటువంటి ప్రతి ప్రయత్నం కూడా మంచిదే. మనం దూరంగా ఉండడంలో కూడా ఎటువంటి తప్పు లేదు. కాబట్టి ఎంత మంచిగా ఉన్నా మనల్ని కాపాడుకోవాలని చెప్పి చూస్తూ ఉన్నప్పుడు మనం ఎందుకండి మంచిగా ఉండాలి? ఎంత మంచిగా ఉన్నా కూడా మనల్ని రెచ్చగొట్టాలని చూస్తున్నప్పుడు, మనల్ని జనంతో తప్పుడుగా వ్యక్తులు నిర్ణయించాలని చెప్పి చూస్తున్నప్పుడు మనం ఎందుకు ఆ తప్పును వ్యతిరేకించకుండా ఉండాలి చెప్పండి? మనం వారిని పూర్తిగా దూరంగా ఉండాలి. మనం మనల్ని ప్రేమించుకోవడం మొదలు పెట్టండి. మనం గౌరవించుకోవడం మొదలు పెట్టండి. మన పనులు మనకు సక్సెస్ అవుతాయి. అలాగే మన పనులు ఏవి కూడా పెండింగ్లో పడకుండా చేసుకోండి. చక్కగా ఎటువంటి టెన్షన్ లేకుండా ప్రశాంతంగా పనులనేవి ముగించుకోవచ్చు. ఎప్పుడూ కూడా జనంతో ఎదుటి వారితో ఎక్కువగా మనం అంటే మీరు దూరంగా ఉండాలని చెప్పి కాదండి. మీరు వారితో టైం స్పెండ్ చేసేటప్పుడు సమయంలో సంఘటనలో మీకు ఏర్పడేటువంటి పేరు ప్రతిష్టలు అన్నీ కూడా మీకు మీరుగా దూరం చేసుకున్న వారు అవుతారు. కాబట్టి ఈ విషయంలో జాగ్రత్తగా ఉండండి. ఇక ఇప్పుడు ఒక మనిషిని మీరు గమనించుకోండి. ఏంటంటే ఆ మనిషి అనేది చాలా ఈజీగా మీతో కలిసిపోతూ చాలా ఈజీగా అన్ని రకాలుగా ఏంటంటే మాట్లాడుతూ ఉంటారు అనుకోండి. ఆ మనిషిని ఎవరు కూడా ఎక్కువగా గౌరవించరు. అదే కొంచెం దూరంగా ఉండడం, కొంచెం ఎక్కువగా మాట్లాడడం మనం. సో శివారాధన మీకు మేలు చేస్తుంది. విష్ణు సహస్రనామ పారాయణం చేసుకోండి. హనుమాన్ చాలీస పఠించండి. దుర్గా చాలీస పఠించండి. మీ శక్తి మేరకు పేదలకు దాన ధర్మాలు చెయ్యండి. సో చూసారు కదండి, వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.